హలో, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు మనము ప్రాన్స్ తోటి మిరం చేసుకుందాము. అంటే కోడిగుడ్లతోటి పొరటు ఎలా చేసుకుంటామో అట్లా ప్రాన్స్ తోటి మిరం అనమాట. దీనికి కాను ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో కొంచెం నూనె ఎక్కువే పడుతుందండి. ఫోర్ స్పూన్స్ ఆఫ్ అదే గరిటెతోటి నాలుగు గ నాలుగు చెంచాల నూనె వేసుకోవాలి. దీంట్లో మాత్రం ఫస్ట్ పోపుల్లో మనము అరోమా మంచిగా వస్తుంది, సినమన్ వేసుకోవాలి, చెక్క వేసుకోవాలి. ఆ చెక్క మంచిగా క్రాకలు అయ్యి మంచి అరోమా రిలీజ్ చేశాక దాంట్లో సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని అవి దూరగా వేగాలి. మొత్తం బ్రౌనిష్ అయిపోకూడదండి, కొంచెం దూరగా ఉండాలి. ఇప్పుడు దాంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మనకి ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోతాయి. రెండు ఫ్రై అయిపోయినాయి, పచ్చివాసన పోయింది. ఇప్పుడు తగినంత పసుపు వేసి ఓ రెండు నిమిషాల పాటు కలియపెట్టేసుకొని మంచిగా ఉప్పు ఉప్పు వేసి నానబెట్టి శుభ్రం చేసుకున్న రొయ్యలు రెడీగా పెట్టుకున్నాను. అది మంచిగా వేగింది అన్నప్పుడు ఈ రొయ్యలు మంచిగా శుభ్రం చేసుకొని పైన నరం వస్తుంది, ఆ నరం కూడా తీసేసేయాలండి. అవన్నీ వేసేసుకోవాలి. వేసుకొని మంచిగా కలియబెట్టాలి. మంచిగా కలియబెడితే మనకి ఒకటి ఫస్టే మనము నీళ్ళలో అదే అట్లనే పొయ్యి మీద పెట్టుకుంటే అవి గట్టిగా అయిపోతాయి. దానికంటే ఇట్లా ఆనియన్స్లో వేసిందే ఈ మిరంకి టేస్టీ ఉంటుంది. ఆనియన్స్ దాంట్లో వేసేసుకో ఆనియన్స్లోటి ప్రాన్స్ వేసేసుకొని మంచిగా ఒక నిమిషం పాటు దోరగా వేయించేసుకొని పచ్చివాసన కొంచెం పోయింది అని అనుకున్నప్పుడు మూత పెట్టేసి ఒక పది నిమిషాలు మూత తీసామనుకోండి, ముక్క ఉడికిపోయింది, ముక్క దగ్గరకు అయ్యింది, నీరు ఊ ఊరినాయి, అవి మొత్తము మంచిగా ఉడికిపోయినాయి. ఇప్పుడు మనము కారము అలానే సాల్ట్, ఉప్పు, ధనియా పౌడరు వేసి మరి ఒక్కసారి మంచిగా కలియబెట్టాలి. మనం మిరం చేస్తున్నామండి, మనకి గ్రేవీ ఉండాల్సిన అవసరం లేదు మిరంకి. ఒకవేళ గ్రేవీతో కావాలి అని అంటే ఇంకొంతసేపు గరం మసాలా వేసి కొంతసేపు ఉడకబెట్టి తీసుకుంటే సరిపోతుంది. లేదు మిరం కాబట్టి ఆ నీరంతా ఇంకేటట్టు మనం ఫ్రై చేస్తూ ఉండాలి. ఇప్పుడు మూత పెట్టాల్సిన అవసరం లేదు, మెల్లిగా ఫ్రై చేస్తూ ఉంటే హైలో పెట్టి దగ్గరుండి ఫ్రై చేసినామంటే పర్ఫెక్ట్. ఇప్పుడు మొత్తం ఇంకిపోయినాయి, ఇంకా కొంచెం ఇంకాలి, డ్రై అయిపోవాలి, ముక్కకి మిరం పట్టుకోవాలి. ఇప్పుడు తగినంత గరం మసాలా వేసుకో మసాలా వేసుకొని దీంట్లో ఉంటే మాత్రం కొత్తిమీర వేసుకోవాలండి. ఇదే స్టేజ్లో నా దగ్గర లేదు కాబట్టి నేను స్కిప్ చేశాను. గరం మసాలా గరం మసాలా వేసుకొని మంచిగా వేయించుకొని అది ఇంకా చూశారు కదా దానికి తేమ ఉంది, ఆ తేమ పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే ఈ విధంగా ఉంటుందండి. పప్పుచారులో వేసుకొని తింటే ఆహా వేరే లెవెలే. మరి నచ్చిందా మీకు? ఒకసారి ట్రై చేస్తారు కదా. Thanks for.